ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పేద విద్యార్థుల ఆకలి తీర్చాలనే గొప్ప సంకల్పంతో ప్రవేశపెట్టిన స్కీమ్ మధ్యాహ్న భోజన పథకం. పేద విద్యార్థులకు పోషక విలువలతో కూడిన ఆహారం అందించాలని ప్రభుత్వం ప్రత్యేకంగా మెనూ కూడా ఇచ్చింది. ఆ మెనూ ప్రకారం వంటలు చేసి పిల్లలకు వడ్డించే కార్యక్రమం ప్రతి స్కూల్లో కొనసాగుతోంది. మరి వాళ్లకు వంట వండే మధ్యాహ్న భోజన కార్మికుల పొట్ట నిండుతోందా? వాళ్లకు సకాలంలో వేతనాలు అందుతున్నాయా? ఇదే అంశంపై ఖమ్మం జిల్లాలో TV9 focus చేసింది.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మధ్యాహ్న భోజన కార్మికులు నానా ఇబ్బందులు పడుతున్నట్లుగా TV9 దృష్టికొచ్చింది. కొన్ని నెలలుగా వేతనాల బిల్లులు రావడం లేదు. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా దాదాపు 11,73,00,000 రూపాయల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఒకవైపు వేతనాలు రాక, మరోవైపు సరుకులు కొనలేక అవస్థలు పడుతున్నారు మధ్యాహ్న భోజన కార్మికులు.
నెల నెల బిల్లులు రావట్లేదు. ఈ గుడ్డు మాకు వచ్చేది 5 రూపాయలండి, 7 రూపాయలు పడుతుంది గుడ్డు. వారానికి 3 సార్లు గుడ్డు పెడతాను. ప్రతి రూపాయి వడ్డీకి తెచ్చి పెడతాను. కూరగాయలు కేజీ టమాటా 100 రూపాయలు ఉందండి.
ఖమ్మం జిల్లాలో మొత్తం 1216 పాఠశాలలు ఉన్నాయి. వీటిలో 2434 మంది మధ్యాహ్న భోజన కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్ళకి దాదాపు 5,60,00,000 రూపాయలు చెల్లించాల్సింది. ఇక భద్రాద్రి జిల్లా వ్యాప్తంగా మధ్యాహ్న భోజనం పెట్టే స్కూల్స్ 1319 ఉన్నాయి. వాటిలో 2225 మంది కార్మికులు పనిచేస్తున్నారు. భద్రాద్రి జిల్లా వ్యాప్తంగా దాదాపు 6,13,00,000 రూపాయల వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. కార్మికులకు నెలకు 3,000 రూపాయల వేతనం ఇవ్వాల్సి ఉన్నా అవి సకాలంలో రావడం లేదు. ఈ వేతనంలో ట్రెజరీ నుంచి 2,000 రూపాయలు రావాలి. కానీ 6 నెలలుగా రాకపోవడంతో అవస్థలు పడుతున్నారు మధ్యాహ్న భోజన కార్మికులు. దీంతో కూరగాయలు కొనడానికి కూడా డబ్బులు లేక అప్పులు చేసి మరీ విద్యార్థులకి అన్నం పెడుతున్న పరిస్థితులు.
మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. 11 నెలలుగా మాకు కోడిగుడ్లు బిల్లులు లేవు, వంట కుకింగ్ బిల్లులు రావట్లేదు. వచ్చినా ఎంతో కొంత వస్తున్నాయి. మేము కూలి చేసుకొని ఆ పని చేస్తున్నాం అండి. బడిలో స్కూల్లో పిల్లలకి అన్నం పెట్టడం కోసం. జీతాలు రాక కూడా 10 నెలలు దాటిపోయిందండి.
వారానికి 3 కోడిగుడ్లు తప్పనిసరిగా పెట్టాలనేది ప్రభుత్వ నిబంధన. బయట మార్కెట్లో కోడిగుడ్డు ధర 7.5 ఉంది. కానీ ప్రభుత్వం 5 రూపాయలు మాత్రమే చెల్లిస్తోంది. ఆ బిల్లులు కూడా కొన్ని నెలలుగా ఇవ్వడం లేదు. దీంతో అప్పులు చేసి మరీ వంట వండుతున్నామంటున్నారు. తమకు చెల్లించాల్సిన పూర్తి బకాయిలు చెల్లించకపోతే రోడ్డున పడతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నేను 24 సంవత్సరాల నుంచి వంట చేస్తున్నాను. ఇంతవరకు బిల్లులు లేవు, ఏమి లేవు. రూపాయి పావల కానించి మేము వంట వండుతున్నాం. గ్యాసులు ఇస్తామన్నారు, గిన్నెలు ఇస్తామన్నారు, ఏమీ లేవు. ఇంతవరకు బిల్లులు రావట్లేదు, పెట్టుబడి పెట్టలేకపోతున్నాం.
గతేడాది సెప్టెంబర్ నుంచి 9, 10 తరగతి విద్యార్థులు కూడా మధ్యాహ్న భోజన బిల్లులు ఇంతవరకు చెల్లించలేదు. ఒకవైపు కూరగాయల ధరలు ఆకాశాన్నంటుతున్నాయి, ఇటు చూస్తేనేమో ప్రభుత్వం నుంచి బిల్లులు రావడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో వంట చేయలేకపోతున్నారు. చివరికి స్కూల్ హెడ్ మాస్టర్లకి మొరపెట్టుకున్నా ఫలితం మాత్రం శూన్యం.
కానీ ఈ విషయంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి సూచనల మేరకు మెనూను పాటించవలసిన ఆవశ్యకత మాకుంది.
పెట్టాల్సిన పరిస్థితి వాళ్ళకుంది. కానీ ఏ రకంగా చూసినప్పటికీ వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని మీద ప్రతిసారి ప్రతి వారం కూడాను పాఠశాలలో వాళ్ళు వంట వాళ్ళు అడగటం జరుగుతుందండి. ఇది ఐకేపీ వాళ్ళు ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి వాళ్ళు మా ఎస్ఎంసీ వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళాము, ఎంఈఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్లారండి వాళ్ళు.
మధ్యాహ్న భోజన వేతనాలు, బిల్లులు పెండింగ్లో ఉన్న మాట వాస్తవమే అంటున్నారు జిల్లా అధికారులు. బిల్లులు ఇప్పించేందుకు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నామంటున్నారు.
వీటన్నిటిలో కూడా మనము 1 to 8 క్లాస్కి వరకు మనము కుకింగ్ కాస్ట్ మార్చి వరకు ఇచ్చామండి. ఎక్కువ సెప్టెంబర్ వరకు 23 వరకు ఎగ్ కాస్ట్ కొంత పెండింగ్ ఉంది. సిజిహెచ్ ఆనరేరియం కూడా మార్చి వరకు పే చేశామండి. 9th 10th payments మాత్రము సెప్టెంబర్ 23 వరకు ఇచ్చాము. అది ఈ కుబేర్లు పెండింగ్ ఉందండి.
మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని కార్మికులు కోరుతున్నారు. అలాగే గ్యాస్ పొయ్యి, కోడిగుడ్లు, పప్పు, సన్నబియ్యం ప్రభుత్వమే సరఫరా చేసేలాగా కృషి చేయాలని డిమాండ్ వినిపిస్తోంది.
ఇప్పటికే లక్షలాది రూపాయలు అప్పులు చేసి ఇవాళ పుస్తలతాళ్ళు తాకట్టు పెట్టి ఇవాళ వంట చేసి పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు జోక్యం చేసుకొని ఈ యొక్క మధ్యాహ్న భోజన కార్మికుల న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంతోపాటు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు, పెండింగ్ వేతనాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినట్లు 10,000 రూపాయల వేతనం ఇస్తామని చెప్పారు. దాన్ని కూడా వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కొన్ని చోట్ల 5 నెలల నుంచి వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. దీంతో కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చివరికి కూరగాయలు, సరుకులు కూడా కొనలేని పరిస్థితి. తమ సమస్యలపై ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని వేడుకుంటున్నారు మధ్యాహ్న భోజన కార్మికులు.
ఖమ్మం జిల్లాలో మధ్యాహ్న భోజన పథకం నీరుగారుతుంది. విద్యార్థులకు భోజనం వండిపెట్టి వాళ్ళ ఆకలి తీర్చేటువంటి మధ్యాహ్న భోజన కార్మికులు మాత్రం పస్తులతో అల్లాడిపోతున్నారు. దీనికి కారణం వారికి రావాల్సినటువంటి కనీస వేతనం నెలల తరబడి పెండింగ్లో ఉంది. అంతేకాకుండా విద్యార్థులకు పెడుతున్నటువంటి కోడిగుడ్డు బిల్లు, మెసు బిల్లులు కూడా దాదాపుగా 6 నెలలకు పైగా పెండింగ్లో ఉండటంతో దాదాపుగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 11,73,00,000 పెండింగ్లో ఉన్నాయి. దీంతో ప్రభుత్వం వైపు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇకనైనా తమ పెండింగ్ వేతనాలు, మెసు బిల్లులు విడుదల చేయాలని వారు వేడుకుంటున్నారు. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV9, Khammam.